నమస్కారం. గాంధీజీ విద్యార్థి దశలో ఉండగా జరిగిన కొన్ని సంఘటనల గురించి మాట్లాడుకుందాం. గాంధీజీ యూనివర్సిటీ ఆఫ్ లండన్లో న్యాయశాస్త్రం చదువుతున్నప్పుడు వాళ్ళ ప్రొఫెసర్తో జరిగిన సంభాషణ సంఘటన గురించి మాట్లాడదాం. మనకు తెలుసు కదా, ఆ రోజుల్లో భారతీయులు నల్లవాళ్ళు అంటే ఎంత వివక్ష ఉండేదో, రేసిజం, జాతి వివక్ష ఏ స్థాయిలో ఉండేదో మనకు తెలుసు. అట్లాంటిది ఇండియా నుంచి ఒక నల్లవాడు వచ్చి ఇక్కడ చదువుకుంటున్నాడు అంటే సామాన్యంగా అక్కడున్న ఆంగ్లేయులకు, అక్కడి తెల్ల ప్రొఫెసర్లకు నచ్చేది కాదు. అందులో ఒక ప్రొఫెసర్ పీటర్ అని ఒక అతను ఉండేవాడు. అతను ఒకరోజు మధ్యాహ్నం లంచ్ టైంలో డైనింగ్ హాల్లో పోయి తన బాక్స్ తీసుకొని ఆయన లంచ్ తీసుకుంటున్నాడు. అప్పుడు కామన్ డైనింగ్ హాల్ ఉంటుంది, అందులో విద్యార్థులు, అధ్యాపకులు అందరూ వెళ్ళి కూర్చొని లంచ్ తిని వెళ్ళిపోతారు. అట్లాంటి పరిస్థితుల్లో గాంధీజీ వచ్చాడు. వచ్చి ఇంకో చోట కూర్చోవచ్చు కదా, ఆయన ఈ ప్రొఫెసర్ గారి దగ్గరే కూర్చున్నాడు. ఏమిటి వీడు నా పక్కన వచ్చి కూర్చుంటాడా అని ఆయనకు కొంచెం కోపం వచ్చింది. వచ్చి ఏమన్నాడంటే, ఒక పంది ఒక పక్షి ఒకే చోట కూర్చొని భోజనం చేస్తాయా అని అడిగాడు. అంటే ఆయన ఉద్దేశంలో ఏముందో మనకు ఇట్టే అర్థమవుతుంది. గాంధీజీ ఓ పంది అని, తను ఒక పక్షి లాంటి వాడని, వాళ్ళిద్దరు కూర్చొని కలిసి ఎట్లా భోజనం చేస్తారు అని ఆయన ఉద్దేశం. అప్పుడు గాంధీజీ తెలివిగల విద్యార్థి కదా, సరే సార్ నేను ఎగిరిపోతున్నాను అని ఆ డబ్బా తీసుకొని he flew away from that place. అప్పుడేమైంది, పక్షి ఎవరయ్యారు? గాంధీజీ పక్షి అయ్యాడు. ఆ మిగిలింది ఎవరో వాళ్ళు అక్కడ పంది అయ్యారు. సరే, అది ఆయనకు ప్రొఫెసర్ గారికి మనసులో ఉంది, వీడు నన్ను ఇట్లా చేస్తాడా, ఈ మాట అంటాడా అని పరీక్షలో వీడికి కఠినమైన ప్రశ్నలు అడిగి ఇబ్బంది పెడతాను అనుకున్నాడు. సరే, ఆ వారం అయిపోగానే పరీక్షలు వచ్చాయి. ఆ పరీక్షలో గాంధీజీ టర్న్ వచ్చినప్పుడు చాలా కఠినమైన ప్రశ్నలు అడిగాడు. అన్నిటికీ సమాధానం చెప్పాడు గాంధీజీ. ఇట్లా కాదు, ఒక వేరే రకంగా ప్రయత్నం చేద్దాము అనుకొని, సి మిస్టర్ గాంధీ, నీకు గనక రోడ్డు మీద రెండు బ్యాగులు దొరికినాయి అనుకో, ఒక దాంట్లో డబ్బు ఉంది, మరొక దాంట్లో విజ్డమ్ ఉంది. విజ్ఞత అనేది ఒక బ్యాగులో ఉంది, ధనరాశి ఒక బ్యాగులో ఉంది. నువ్వు దాంట్లో ఏది ఎన్నుకుంటావు అని తాను ఒక గొప్ప ప్రశ్న వేశాను అనుకొని ఆ ప్రొఫెసర్ పీటర్ గాంధీజీని అడిగాడు. అప్పుడు ప్రొఫెసర్ సార్, నా దగ్గర డబ్బు లేదు కదా, నేను డబ్బు బ్యాగ్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నాడు. అప్పుడు ఆ ప్రొఫెసర్ గారు నవ్వుకొని, పిచ్చివాడా, నేనైతే విజ్డమ్ తీసుకునేవాడినిరా, నువ్వు కాబట్టి డబ్బు తీసుకొని పోయావు అని ఎగతాళిగా మాట్లాడాడు. అంతా ఓపికగా విని గాంధీజీ ఏమన్నాడంటే, ప్రొఫెసర్ సార్, ఎవరికి ఏది లేకపోతే అది తీసుకుంటారు కదా, నాకు డబ్బు లేదు కాబట్టి నేను డబ్బు తీసుకుపోయినాను, మీకేది లేదో మీరు అది తీసుకున్నారు, అందులో ఏముంది అని దెబ్బ కొట్టాడు. చాలా సాధారణంగా జవాబిచ్చాడు, కానీ ఆ ప్రొఫెసర్కి ఎక్కడ తగలాలో అక్కడ తగిలింది. దానివల్ల అరే వీడిని నేను ఎంత తొక్కి పెట్టాలంటే వాడు అంత పైకి పైకి లేస్తున్నాడే ఎట్లా అని వాడి answer paper, Gandhiji answer paper తీసుకొని ఈడియట్ అని రాసి మొహాన పడేశాడు. అది తీసుకొని గాంధీజీ పక్కకు పోయి చూసుకున్నాడు, ఈడియట్ అని ఉంది. అర్థం చేసుకున్నాడు, ఈడియట్ అంటే తననే ఈడియట్ అని తిడుతున్నాడు అని అర్థం చేసుకున్నాడు. కానీ మళ్ళీ ఏం చేశాడంటే మళ్ళీ అది పట్టుకొని పోయాడు. ప్రొఫెసర్ సార్, మీరు ఇక్కడ సైన్ చేశారు బాగానే ఉంది, కానీ నాకు నా గ్రేడ్ ఏదో ఉంటుంది కదా, ఆ గ్రేడ్ ఇవ్వండి అని మళ్ళీ పోయాడు. ఇక్కడ సైన్ చేశారు అంటే ఈడియట్ అనేది అక్కడ ఉంది, ఇక్కడ మీరు సైన్ చేశారు అంటే ఏమిటి, ఈడియట్ అని వాడు సైన్ చేశాడట. గ్రేడ్ కావాలట ఆయనకు, ఆయన గ్రేడ్ ఏది కావాలో అది ఏమి ఇయ్యదలుచుకున్నావో అది ఇవ్వండి అని మళ్ళీ వెళ్ళాడు. అప్పుడు ఇంకా ఏదో ఒక గ్రేడ్ ఇవ్వాలి కదా, ఏదో చివరి గ్రేడ్ ఏదో ఒకటి ఇచ్చేసి వాడిని అక్కడి నుంచి పంపించాడు. కానీ వాడు లోపల మసులుకొని చచ్చిపోయాడు. సో ఇట్లాంటి సంఘటనలు పెద్దవాళ్ళ జీవితాల్లో నుంచి మనం గ్రహించాల్సి ఉంటుంది. ఇట్లాంటిదే ఒక విద్యార్థి తన టీచర్ దగ్గరికి పోయాడట. నేను భవిష్యత్తులో ఏం కావాలి, ఎట్లా కావాలి, ఏ వృత్తి తీసుకోవాలి, ఎట్లా మసులుకోవాలి, నాకేం అర్థం కావట్లేదు సార్, నాకు కొంచెం గైడెన్స్ ఇస్తారా మీరు? ఆయన రెండు మాటలు చెప్పాడు. ఒరేయ్, నువ్వు ఏ పనైనా చేసుకో, ఏ వృత్తిలోనైనా ఉండు, కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, బీ ఏ గుడ్ మ్యాన్. మంచితనంతో మానవత్వంతో నువ్వు మసులుకో. ఎందుకంటే నువ్వు ఈ దారిలో పోయావనుకో, నీకు కాంపిటీషన్ లేదు. మనకు జీవితంలో రెండు కనపడతాయిరా నాయన, కాంపిటీషన్, కోఆపరేషన్. కాంపిటీషన్ ఎప్పుడు కూడా యుద్ధాలకు, వైరాలకు దారితీస్తుంది. పోటాపోటీగా, హోరాహోరీగా తన్నుకోవటం ఇవి జరుగుతుంది. కోఆపరేషన్ ఉందనుకో చాలా హాయిగా ఉంటుంది, మనసుకు హాయిగా ఉంటుంది, మన చుట్టూన్న వాళ్లకు కూడా హాయిగా ఉంటుంది. చిన్న మాటలే కోఆపరేషన్ అండ్ కాంపిటీషన్. ఇప్పుడు మనం చూస్తున్న ప్రపంచం అంతా కాంపిటీషన్లో పరుగులు తీస్తుంది, కోఆపరేషన్ ఎక్కడా లేదు. మరీ ముఖ్యంగా మన దేశంలో, ఇండియాలో చూడండి, వాడి పని అయిపోతే చాలు అన్నట్టు ఎక్కడిది అక్కడ పడేసి, ఎక్కడిది అట్లా చేసేసి, తోసేసి, గుమ్మేసి వెళ్ళిపోవటం. సక్సెస్ అనేది పది మందిని తొక్కేసి పోవటం కాదు, పది మందిని మెప్పించి నువ్వు రాణించటం అనే దాంట్లో ఉంటుంది. తర్వాత ఆ టీచర్ ఇంకొకటి చెప్పాడు. ఇటీవల జరిగిన సంఘటన, బాబా పాదధూళి కోసము వేల మంది లక్షల మంది పరుగులెత్తి తొక్కిసలాటలో అంతమంది చనిపోవటం అది ఉదాహరణగా చూపెట్టి, ఒరేయ్ నువ్వు అట్లాంటి బిలీఫ్ సిస్టంలోకి వెళ్ళకు, బిలీఫ్ సిస్టము ఎప్పుడు అనర్థాలకు దారితీస్తుంది, నువ్వు హేతువాదంలోకి, రేషనలిజంలోకి, హ్యూమనిజంలోకి వెళ్ళు. నీ వృత్తి ఏదైనా కానీ నువ్వు బతకడానికి ఏ పనైనా చేసుకో, కానీ నీ ఆలోచన విధానంలో ఇవి ఉండాలి. హేతుబద్ధంగా రేషనలిజం వైపు నువ్వు గనక ప్రయాణం చేస్తే అసలు నీతో కలిసి నడిచే వాళ్ళు తక్కువ మంది ఉంటారు, తొక్కిసలాట జరగదు, నువ్వు అందరికీ ఆదర్శంగా అక్కడ నిలబడగలుగుతావు. అందువల్ల ఈ రెండు మూడు విషయాలు గుర్తుపెట్టుకొని ఆయన నువ్వు పైకి రాగలుగుతావు, I wish you all the best అని ఆ టీచరు ఆ విద్యార్థికి చెప్పాడట. చిన్న విషయమే కానీ చాలా గొప్ప విషయం చెప్పాడు. దాన్ని మన జీవితంలో అన్వయించుకుంటే చాలా బాగుంటుంది, మనకు బాగుంటుంది, మన చుట్టూన్న వాళ్లకు బాగుంటుంది, సమాజానికి బాగుంటుంది. Okay, thank you for patient hearing. సెలవు.